Silk Smitha అసలు పేరు Viajayalakshmi. పేరు రావాలంటే విజయం, లక్ష్మి రెండు కావాలి. అందుకే సిల్క్ స్మితగా మారింది. ఈ పేరే నిర్మాతలకు కాసుల వర్షంగా మారింది. దర్శకులకు విజయాన్ని తేలిగ్గా అందించే ప్రత్యేక గీతమైంది. అగ్రకథానాయకుల సినిమాలకు అత్యంత అవసరమైన పాత్రగా మారింది. దాదాపు 2 దశాబ్దాల పాటు సినిమా విజయాలను శాసించింది. ఆగిపోయిన సినిమాలకు సైతం తన పాటతో విజయావకాశాన్ని కల్పించింది.
మనసే మైకం, వయసే దాహం, గుసగుస ఏడు గుసలు కొట్టెరా, కసకస నన్ను కౌగిలించరా. మనసే మైకం, వయసే దాహం.
కైపెక్కించే కళ్లతో కుర్రకారును తన వైపుకు తిప్పుకుంటున్న స్మితపై ఒక్కసారిగా నిర్మాతల చూపులు పడ్డాయి. కాదు పొమ్మన్నవారే తమ సినిమాలో నటించండి ప్లీజ్ అంటూ వెంటపడ్డారు. అలా ఆమె ఒక్కసారిగా తెలుగు, తమిళం, మలయాళం, కన్నడంలో బిజీ శృంగారతారగా మారిపోయారు. అందాలను ఆరబోయడంలో వెనకడుగు వేయకపోవడం, ప్రత్యేక నృత్య శైలి, మాటల్లో విరుపుదనం, ఇవే ఆమెను పెద్ద స్టార్గా ఎదిగేలా చేశాయి. 80వ దశకంలో దక్షిణాది చలనచిత్ర రంగాన్ని స్మిత ఏలిందనే చెప్పాలి. ఆమె స్క్రీన్పై కనిపిస్తే చాలు లాభాలకు ఢోకా ఉండదనే భావన పంపిణీదారుల్లో మొదలైంది. అప్పట్లో ఆమె నృత్యం దర్శక నిర్మాతలకు కాసుల వర్షం కురిపించింది.
పాడ్యమి నాటి రాత్రి పక్కకు వచ్చానంటే పున్నమి దాకా బుట్టలో పెడతా బుస కొట్టకు రానాగా. చూడు చూడు ఆడగోడు ఆడు ఆడు బిళ్ళంగోడు. పాడ్యమి నాటి రాత్రి పక్కకు వచ్చానంటే పున్నమి దాకా బుట్టలో పెడతా బుస కొట్టకురా నాగా. చూడు చూడు ఆడగోడు ఆడు ఆడు బిళ్ళంగోడు.
ఓ దశలో తమిళనాట ఆమె సంచలన స్టార్గా పేరు దక్కించుకుంది. మధ్యలో ఆగిపోయిన విడుదల కాని చిత్రాలెన్నింటికో స్మిత పాటను జతచేసి మళ్లీ తెరపైకి తెచ్చి సొమ్ము చేసుకున్నారు నిర్మాతలు. ఆనాటి అగ్ర కథానాయికల కంటే అధిక పారితోషికం అందుకున్న సిల్క్ వారికి పోటీగా నిలిచింది. జ్యోతిలక్ష్మి, జయమాలిని తర్వాత వారి స్థానాన్ని భర్తీ చేసిన నర్తకి స్మిత. అప్పట్లో ఆమెతో స్టెప్పులు వేయని అగ్ర హీరో లేడు. కేవలం అగ్ర హీరోలే కాదు, పెద్ద పెద్ద విలన్లు సైతం సిల్క్ స్మితతో స్టెప్పులు కలిపారు. రజనీకాంత్, కమల్ హాసన్, కృష్ణ, కృష్ణంరాజు, చిరంజీవి, బాలకృష్ణ, మోహన్ లాల్ లాంటి ఎందరో అగ్ర కథానాయకులు స్మితతో ఆడి పాడినవారే.
ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి. ఈ పేటకు నేనే మేస్తిరి, నిరుపేదల పాలిటి పెన్నిధి. కాయ కష్టం ఎరగని వాళ్ళకి కబడ్దారు కస్తే నేనే నేనే. హోయిరబ్బా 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 హో.
మెగాస్టార్ సిల్క్ జోడీ అప్పట్లో పెద్ద హిట్. చిరంజీవి స్టెప్పులతో సమానంగా పోటీపడి చిందేసిన స్మిత శభాష్ అనిపించుకుంది. ఒకానొక సమయంలో చిరంజీవి సినిమాల్లో తప్పనిసరి పాత్రగా మారిపోయింది స్మిత.
గుండెలు తీసిన బంటు నా గుండెను గుట్టుగా అంటూ, ఏ గుండెలు తీసిన బంటు నా గుండెను గుట్టుగా అంటూ, గాజుల గలగల వింటూ కౌగిలి విందులు తింటూ, అరిచే కోడిని తిట్టు, ఆగని ముద్దులు పెట్టు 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 పెట్టవా.
Silk Smitha తళుకు బెళుకులు కేవలం దక్షిణాదికే పరిమితం కాలేదు. కవ్వించే మాయాజాలంతో హిందీ చిత్రసీమను ఆకర్షించింది. రేష్మాకి జవానీ వంటి చిత్రాలతో ఉత్తరాది యువకుల మనసులు కొల్లగొట్టింది.
जवानी जवानी जलती जवानी होठों पे आई है आग प्यार की। ओ जवानी जवानी जलती जवानी होठों पे आई है आग प्यार की।
जल जाए जो मुझे छू ले, पिघल जाए जो मुझे देखे, लग जाए आग प्यार की।
90ల్లో స్మిత హవా కాస్త నెమ్మదించింది. ఎలాంటి పాత్రలనైనా చేయటానికి పెద్ద హీరోయిన్లు సిద్ధమవటం వల్ల ఆమె స్టార్డమ్ తగ్గింది. ఆ సమయంలోనే సుమన్ హీరోగా వచ్చిన బావా బావమరిదితో కుర్రకారును ఉర్రూతలూగించింది. బావలు సయ్యా అంటూ స్మిత మరోసారి యువతను తన మత్తులో ముంచెత్తింది.
తేలిన మంచమేసినాను రాతిరంతా తై తక్కలేరా. రాటు తేలిన రాటు తేలిన రాటు తేలిన మంచమేసినాను రాతిరంతా తై తక్కలేరా. బావలు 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 హై బావలు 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 సయ్యా హై రింబోల రింబోల రిం.